పాపంపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గతంలో తారా మస్జిద్ ప్రాంతంలో ఉన్న స్థలానికి సంబంధించి పరిటాల కుటుంబం 6 కోట్లు తీసుకున్నారనే ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పరిటాల కుటుంబం ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిందని, సంబంధిత ల్యాండ్ ఓనర్ల అకౌంట్లకు నేరుగా డబ్బు జమ చేయించారని వివరించారు. పాపంపేటలోని కొన్ని సర్వే నంబర్లను జిపి పరిధిలోకి తీసుకున్నారని చెప్పి ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారని వారు విమర్శించారు. పాపంపేట ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకు చెందినవారని, వారికి పరిటాల కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని నాయకులు తెలిపారు. అలాగే ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మకు తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. వైసీపీ నాయకులు స్వయంగా బోర్డులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, పాపంపేట పరిరక్షణ సమితి పేరుతో వ్యవహరిస్తున్నది వాస్తవానికి రెడ్డి పరిరక్షణ సమితి అని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ మండల కన్వీనర్ చల్లా జైకృష్ణ, తెలుగు రైతు అధ్యక్షులు కురుగుంట నారాయణస్వామి, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, గోవిందు, హరీష్ రెడ్డి, రాము, సైపుల్లా, హరి, సాంబశివుడు, ఫిరోజ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
పాపంపేట ప్రజలకి పరిటాల కుటుంబం ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఇక్కడ గత వారం రోజుల నుంచి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ స్టేట్ ఇండియాలోనే జరగని అవినీతి ఇక్కడ జరుగుతుందని చెప్పి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అయ్యా ప్రకాష్ రెడ్డి, ఎవరో వెంకట్ అనే వ్యక్తి జీపీ చేపించుకుంటే అది పరిటాల కుటుంబానికి ఏం సంబంధము? మరి అలాగైతే అదే జీపీ హోల్డర్లో ఆయన సుభాష్ రెడ్డి అనే ఒక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన వైసీపీ పార్టీలో కూడా పనిచేస్తున్నా అంట. మరి అయితే మీ జగన్మోహన్ రెడ్డికి నీకు కూడా సంబంధం ఉన్నట్లే కదా. కులం అనేది అన్ని పార్టీలోనూ ఉంటారు, రెడ్లు కావచ్చు, చౌదరులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు. కులాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అయినా నువ్వేదో నీ పబ్బం గడుపుకోవడానికి ఇక్కడ ప్రజలకి లేనిపోని కల్లిబొల్లి మాటలు చెప్పి పరిటాల కుటుంబం పైన ఏదో కొద్ది వృద్ధాలని చెప్పి చేస్తున్నావు. ఇక్కడ పాపంపేట సేవా సమితి అని ఒకటి పెట్టుకున్నారంట. అది పాపంపేట సేవా సమితి కాదు, ప్రకాష్ రెడ్డి సేవా సమితి అని పెట్టుకోవాలి వాళ్ళు. వీళ్ళతో డబ్బులు వసూలు చేసుకొని అతనికి ఇవ్వడానికి ఈ సమితి ఏదో పెట్టుకున్నారు. దాంట్లో కేవలం పాపంపేట ఇంత 360 ఎకరాలు కబ్జా చేస్తున్నారని చెప్తున్న ప్రకాష్ రెడ్డి గారు, మరి ఈ 365 ఎకరాల్లో కనీసం తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం లీడర్లు ఎవరున్నారా? మరి అంతా ఆ సమితిలో వైసీపీ లీడర్లేనా? అంటే అది పాపంపేట సేవా సమితి కాదు, ప్రకాష్ రెడ్డి సేవా సమితి కోసం పెట్టుకునేది. కాబట్టి దయచేసి పాపంపేట ప్రజలకి మరొకసారి తెలియజేయడం ఏమంటే, మీకు ఏదన్నా అన్యాయం జరిగింటే పరిటాల కుటుంబం ఎప్పుడూ ప్రజల కోసమే ఉంటుంది. మీరు ఎప్పుడైనా పోవచ్చు. అక్క మాకు ఈ అన్యాయం జరిగిందంటే అక్క రెడీగా మీకోసం పనిచేసేయడానికి సిద్ధంగా ఉంది. అంతేగాని ప్రకాష్ రెడ్డి మాటలు నమ్మి మీరు మోసపోద్దండి. ఇక్కడ వైసీపీ నాయకులే కబ్జాకి తెరలేపినారు. వాళ్ళ పేరు చెప్పుకొని మీతో డబ్బులు దన్నుకోవడానికే ఈ ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా పాపంపేట ప్రజలందరూ పోయి పరిటాల కుటుంబం దగ్గరికి పోయి అక్క మాకు ఈ అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా పరిటాల కుటుంబం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం లీడర్లు కానీ అందరూ మీకు సపోర్ట్గా మేము వస్తాం. అంత తప్ప మీరేం భయపడద్దండి. మీ భూములకి మీ ఇళ్ళకి ఎటువంటి డోకా లేదని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నా.